బూర్గంపాడు మండల అధ్యక్షుడు దుగ్గెంపూడి కృష్ణారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని చేసే అ- అరాచకాలకు ఆనకట్టేసే పరిస్థితి లేకుండా అయిపోయింది. చేసే పనులను దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారు ఇంటర్ఫేర్ అయ్యి మండలంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవటానికి ని- నిర్ణయాలు తీసుకోవాలని ఇక్కడ మండల ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే ఈ మధ్య కాలంలో కండక్టర్స్ కాలనీలో నేను నలభై సంవత్సరాల నుంచి కాలనీలోనే ఉంటున్నాను. అక్కడ ఒక రోడ్డు శాంక్షన్ అయినది. ఆ రోడ్డు మీద ఆ రోడ్డు పది అడుగుల వెడల్పు లేకపోవటం వల్ల పది అడుగుల వెడల్పు రావటానికి డ్రైన్ మీద రోడ్డు వేసే ఆలోచనతో నా నాపరాలు బట్టి పైన స్లాబ్ వేద్దాం అనుకున్నాం. తర్వాత పరిస్థితులు అనుకూలించడం వల్ల నాపరాలు వేయలేక డైరెక్ట్ స్లాబ్ వేస్తున్నాము. ఆ విషయంలో నేను కొంత అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఈ నాపరాలు క్యాన్సిల్ అయిన తర్వాత ఆ అమౌంట్ వాళ్ళకి ఇచ్చేశాను. అది నాకు తెలియకుండా ఒక మహిళ దగ్గర పోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బ- పిల్లలు లేనప్పుడు ఆమెకు తెలియకుండా ఏదో మాయమాటలు చెప్పి మాట్లాడుతూ వీడియో తీసి నన్ను అక్కడ అపస్పాలు చేసిండు. ఇది ఈ ఏరియాలో నేనేంటో అందరికీ తెలుసు. ఈ విషయం ఈ విషయం పైన ఎమ్మెల్యే గారు కూడా ఎంక్వైరీ చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మండల బలోపేతానికి కూడా అవసరం అనుకుంటే మండల బాధ్యతని మార్చ మార్చాలని కూడా నేను కోరుకుంటున్నాను.
జరగనివ్వాలి కానీ జరిగే పనులను ఆఫ్ చేసే అధికారం ఉందా? కండక్టర్స్ కాలనీలో జరిగే రోడ్డు ఆఫ్ చేయమని చెప్పి కాంట్రాక్టర్ను బెదిరించి రోడ్డు ఆఫ్ చేయించిండు. అది మళ్ళీ పునఃప్రారంభించాలని మేము కోరుకుంటున్నాం. ఇది ఎమ్మెల్యే గారి దృష్టి కూడా పోవాలని అనుకుంటున్నాం.
ఇంతకుముందు అప్పటి నుంచి చూస్తానే ఉన్న కృష్ణారెడ్డి ఎవరికి మేలు చేసినోడు కాదు. అలాంటి వాడిని మండల అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఎందుకు ఎన్నుకున్నారో తెలీదు. ఎన్నికలల్లా మొన్న అసెంబ్లీ ఎన్నికలల్లో కూడా మా ఏరియాకి ఒక్క రోజు కూడా రాలేదు, అసలు మాట కూడా చెప్పలేదు. అలాంటి మనిషిని పెట్టుకొని ఇట్లాంటి రవండాలు ఒకళ్ళ మీద మోహన్ రెడ్డి ఉన్నాడంటే మోహన్ రెడ్డి కన్న కొడుకు లాంటి వాడు. ఇప్పటి నుంచి కాదు, నేను ఇరవై ఏళ్ళు ఉన్నప్పటి నుంచి తిరుగుతున్నా. ఆయన మీద ఏయో చెప్పటం, ఇంకొకరి మీద ఇంకొకటి చెప్పటం అయ్యా కరెక్ట్ కాదు. ఇలాంటి మండల ప్రెసిడెంట్ని తీసి ఎవరన్నా కొంచెం మంచి వ్యక్తిని, చదువుకున్న వ్యక్తిని పెడితే మన కాంగ్రెస్ పార్టీ కొద్దిగా డెవలప్ అయ్యిద్ది. అలాంటి వ్యక్తిని తీసేసి దయచేసి ఎవరన్నా మంచి వ్యక్తిని పెట్టండి, చదువుకున్న వ్యక్తిని, కుర్రోడిని. గుడిని గుళ్ళ లింగాన్ని మింగే అటువంటి వాళ్ళని ఉంటే బాగుండదు, పార్టీకి చాలా నష్టం జరుగుతుంది. అసలు ఎక్కడన్నా ఇప్పుడు ఈ ఎన్నికల ముందు ఎక్కడ కలిసినా నలుగురికి చెప్పేవాడు కాదు, ఏదన్నా జరుగుతుందని చెప్పేవాడు కాదు. మా ఏరియాకైతే అసలు వచ్చేవాడే కాదు. అదేంటి మండల ప్రెసిడెంట్ అన్నా అన్న అందరితో మంచిగా ఉండాలి, అందరితో మాట్లాడాలి, తెలియని వాళ్ళకి తెలిసి చెప్పాలి.
అంటే వాళ్ళ మీద వ్యతిరేకత ఇప్పుడేనమ్మా, గతంలో కూడా ఉందా?
గతంలో కూడా ఉంది,
గతంలో నుంచి కూడా ఉంది, గతంలో నుంచి
గతం నుంచి.
గతం నుంచి ఉంది ఆయన మీద వ్యతిరేకత.
కూడా ఉంది. ఆక్రమించుకోవటం, అమ్ముకోవటం ఇలాంటివి బాగున్నాయి.
మొత్తం అదే ఆయన పని. పేదోడికి ఒక ఉద్యోగం చూపించాలి, ఏదైనా ఒక క్యాజువల్ పెట్టాలి. ఒక క్యాజువల్గా చేసేటోడిని వాడు పొట్టగొట్టి వాడిని లూప్ డ్యూటీ నుంచి ఆపిస్తారా? అలాంటి వాడు మండల ప్రెసిడెంట్ అయ్యాడు. ఇక్కడ కడుపులు కొట్టేటోడు మండల ప్రెసిడెంట్.
అసలు అయితే ఎట్లా ఎన్నుకున్నారో ఏమో, నాకైతే అర్థం కావటం లేదు.
ఈ కేసులో నన్ను ఇరికిచ్చి నన్ను జైలు పాలు చేసి తర్వాత కేసు కోర్టుకు పోయి కేసు కొట్టేశారు. ఇది ఫాల్ట్ కేసు, ఇది ఒరిజినల్, ఇది తప్పుడు కేసు అని చెప్పి అయినా కూడా నా ఇల్లు కబ్జా చేసి నా ఇల్లు ఇవ్వట్లేదు నాకు. లోపల కాంట్రాక్ట్ కార్మికుడిగా పనిచేస్తుంటే లోపల తెప్పించి డ్యూటీకి ఆపించాడు. నాకు ఒక వికలాంగుడు కొడుకున్నాడు, వాడి పేరు మీద ఉంది ఆ ఇల్లు. మా అమ్మ చనిపోతే వాడికి ఇచ్చింది ఆ ఇల్లు. నేనే ఉన్నోడిని కాదు, నేను పేదోడిని. అట్లనే అదే కాకుండా నా ఇంటి ముందు రంగారావు గారికి పదిహేను సెంట్లు ఉంటే అది కబ్జా చేశాడు. ఇతని పని మొత్తం ఏంటి అంటే ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉన్నా ఆపుకోవటం, అమ్ముకోవటం. వాస్తవం కావాలంటే ఎవరైనా అధికారి వచ్చి ఎంక్వైరీ చేస్తే అతను ఎవరెవరికి ఏమన్నాడు ఏంటనేది పూర్తిగా అందరికీ తెలుస్తుంది. అలాంటి వాళ్ళని మండల ప్రెసిడెంట్ పెట్టి కాంగ్రెస్ పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ పరువు తీస్తున్నారు. స్పందించి నాకు న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాను ఈ విషయమై, ఈ కాగితం ఎఫ్ఐఆర్ కాగితం ఉంది, ప్రూఫ్స్ అన్ని ఉన్నాయి, పోలీసు వాళ్ళు కూడా నా ఇల్లుని రాశారు, అయినా కూడా ఆ ఇల్లు నాకు ఇయ్యను అంటున్నాడు. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. అట్లనే చదువు రాని వాళ్ళని పెట్టి పార్టీలో మూర్ఖులను పెట్టారు అందులో. అలాంటి మూర్ఖుల వల్ల పార్టీ పతనం కావటమే కానీ పైకైతే రాదు. అది ఎవరైనా చదువుకున్న వాళ్ళని పెట్టి మంచిగా నలుగురికి ఉపయోగపడే నాయకుని పెడితే కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
పీకుతాడు అని చెప్పి ఆయన ఇష్టం వచ్చినట్టు ఎర్ర బీగుతున్నాడు. అలాంటి వాడు కాంగ్రెస్ పార్టీ మండల నాయకుడు కావటం ఈ ఈ బూర్గంపాడు మండలంలో ఉన్న కాంగ్రెస్ నాయకు కాంగ్రెస్ కార్యకర్తలు చేసుకున్న దురదృష్టం అది.
ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారి దగ్గరికి ఇప్పుడు తీసుకెళ్లారండి.
ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాను, ఎఫ్ఐఆర్ కాగితం ఈ ఫోటోలు అన్నీ చూపించాను. నేను మాట్లాడతలేమ్మా, నేను మాట్లాడతలే అనుకుంటూ వెళ్ళిపోయాడు. సార్ ఇట్లా నాకు అన్యాయం జరిగింది, నా ఇల్లు కబ్జా చేశాడు, నా ఇల్లు నాకు ఇప్పించండి సార్ అని చెప్పి ఎమ్మెల్యే గారిని కలిశాను. ఎమ్మెల్యే గారికి ఈ ఫోటోలు చూపించాను, ఎఫ్ఐఆర్ కాగితం చూపించాను.
ఇప్పుడు మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటండి?
నా భవిష్యత్తు లేదు, నాకు అధికారులు ఎవరైనా సరే నాకు న్యాయం జరగాలండి, నాకు న్యాయం చేయండి. నాకు వికలాంగుడు కొడుకున్నాడు, నడవలేని కొడుకు, వాడికి కానీ ఉంచాను ఆ ఇల్లు, వాడిది ఆ ఇల్లు, వాడికి బయట బతుకుదెరువు లేదు, రెండు కాళ్ళు లేవు, వాడికి నడవలేడు, వాడి కోసం అని ఉంచిన ఇల్లు దాన్ని వాడు అవిటోడి దగ్గరది గుంజుకున్నాడండి వాడు కృష్ణారెడ్డి.
ఇప్పుడు మీరందరూ కలిసి నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? ఈ దీని మీద ఎలా పోరాడగలరు పోతున్నారు?
ఎలా పోరాడాలంటే ఏదైనా లీగల్గానే పోదాం అనుకున్నాం. అతను ఎలాంటి అంటే జుత్తులు బారి నక్కండి, డైరెక్ట్గా అడిగి పోతే లేనిపోయిన నిందలేసి లేనిపోయిన కేసులు పెట్టిస్తాడండి. గతంలో ఇదే ఉదాహరణ నాకు. అంతకుముందు వాళ్ళ అక్కని తీసుకొచ్చి నా ఇంట్లో గుడిసె ఇప్పించిండని గొడవలు అవుతుంటే స్టేషన్కి పోయి కేసు పెడితే కరుణాకర్ కరుణాకర్ ఎస్ఐ అప్పుడు అతనికి డబ్బులు ఇచ్చి చేశాడో ఏం చేశాడో ఎట్లా చేపించుకున్నాడో నా మీద కేసు బుక్ చేయకుండా ఏ మీరు పోయి రాజీ పడండి అని చెప్పి ఎస్ఐ గారు నన్ను బెదిరించి పంపించాడు. నేను కంప్లైంట్ ఇస్తే నన్ను బెదిరించి పంపించేటోడు. తర్వాత ఈ ఈ గొడవల్లోనే ఈ కేసు బుక్ చేయించాడు నన్ను. వీడు ఎట్టానికి మాట వింటలేదు అని చెప్పి ఈ ఫోటోలు పెట్టి ఈ కేసు బుక్ చేసి జైలు పాలు చేశాడు నన్ను. జైలుకు పోయా, కోర్టుకు పోయా, కోర్టులో కేసు పాలత కేసు అని కొట్టేశారు. కొట్టేసినాకన్నా నా ఇల్లు నాకు ఇవ్వాలి కదా. అయ్యి ఇది వాళ్ళు కంప్లైంట్లోనే రాశారు, నా ఇంట్లో వాడు ఉరిపెట్టుకొని చచ్చాడని. పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇంటి బొమ్మేసి ఎఫ్ఐఆర్లో రాశారు అది నా ఇల్లు అని. మరి అలాంటప్పుడు నా ఇల్లు కాకుండా ఆయన ఇల్లు ఎట్లయిందండి ఇప్పుడు అది?
స్పందించి నాకు న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాను ఈ విషయమై, ఈ కాగితం ఎఫ్ఐఆర్ కాగితం ఉంది, ప్రూఫ్స్ అన్ని ఉన్నాయి, పోలీసు వాళ్ళు కూడా అప్పుడు నా ఇల్లుని రాశారు, అయినా కూడా ఆ ఇల్లు నాకు ఇయ్యను అంటున్నాడు. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. అట్లనే చదువు రాని వాళ్ళని పెట్టి పార్టీలో మూర్ఖులను పెట్టారు అందుట్లో. అలాంటి మూర్ఖుల వల్ల పార్టీ పతనం కావటమే కానీ పైకైతే రాదు. అది ఎవరైనా చదువుకున్న వాళ్ళని పెట్టి మంచిగా నలుగురికి ఉపయోగపడే నాయకుడిని పెడితే కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను.